శ్రీమాత్రే నమః, గురుభ్యో నమః. కర్కాటక రాశివారు ఇప్పటి వరకు మీరు మౌనంగా గడిపిన దశ ముగిసిపోతోంది. ఎన్నాళ్లుగానో మీరు ఎదురుచూస్తున్న ఆ వెలుగు ఇప్పుడు మీ తలుపు తట్టబోతోంది. గత నెలలో మీరు చూసింది ఒత్తిడే, నిరాశే, ఊహల మధ్య అస్పష్టతే. కానీ ఇప్పుడు ఈ జూలైలో మొదటి 3 రోజులు అంటే జూలై 1, 2, 3 తేదీల్లో మీ జీవితాన్ని మెల్లగా సరిదిద్దే మార్గాన్ని చూపబోతున్నాయి. గురుగ్రహం ఆశీర్వాద దృష్టి మీ రాశి పట్ల మెల్లగా పెరుగుతూ మీ ప్రయత్నాలకి తగిన ప్రతిఫలం ఇచ్చే దశ మొదలవుతోంది. మీరు తలెత్తిన ప్రతి ప్రశ్నకు సమాధానాలు కనబడతాయి. మీ మనసు నిన్నటి వరకు బాధతో నిండిపోయి ఉన్నా ఇప్పుడు ఆ బాధలు తీరే సంకేతాలు కనబడుతున్నాయి. ఆర్థికంగా గడిచిన నెలలు కఠినంగా ఉన్నా ఇప్పుడు ఆదాయం ప్రవాహం లాంటి ఉపశమనం తెస్తుంది. కుటుంబంలో ఎప్పటి నుంచో అణిగిన బంధాలు మళ్లీ బలపడతాయి. ప్రేమలో ఉన్నవారికి నమ్మకానికి కొత్త నిర్వచనం లభిస్తుంది. ఉద్యోగంలో ఎదగాలన్న తపనకు ఇప్పుడు గ్రహబలం తోడవుతోంది. మీరు పడ్డ కష్టానికి దేవుడు ఇప్పుడు జవాబిచ్చే సమయం ఇదే. ఈ 3 రోజులు శుభదినాలుగా మారబోతున్నాయి. గతం మీద దృష్టి పెట్టకుండా భవిష్యత్తుకి నడక వేయండి. ఎందుకంటే ఇప్పుడు కాలం మీ వైపు ఉంది. జీవితంలో ప్రతిరోజు ఒక కొత్త అవకాశం. మనమే గతాన్ని వదిలి భవిష్యత్తు వైపు చూసే శక్తిని కలిగి ఉన్నవాళ్లం. కర్కాటక రాశి వారిగా మీరు ఎప్పుడూ భావోద్వేగాల సముద్రంలో తేలుతున్నట్లే అనిపించుకోవచ్చు. కానీ మీ హృదయపు లోతుల్లో అపరమైన స్థిరత ఉంది. మనసులో చిన్న అలజడి వచ్చినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. ఈ 3 రోజులు అంటే జూలై 1, 2, 3 తేదీల్లో మీకు ఓ మెల్లని మార్పు, ఓ చిగురించే ఆశ, ఓ అంతర్లీన పునర్జన్మను తీసుకొస్తాయి. గతంలో మీరు పడిన కష్టాలన్నీ మీ శక్తిని పరీక్షించేందుకు వచ్చినవే గాని మీ ప్రగతిని అడ్డుకోవడానికే కాదు. ఇప్పుడు గ్రహాల బలంతో మీరు ముందుకు సాగేందుకు సమయం ఆసన్నమైంది. ఈ రోజులు మీ మనసు మెత్తగా అయినా దీర్ఘ దృష్టి గలది. మిమ్మల్ని తక్కువగా అంచనా వేయవద్దు. మీరు చూపించే ప్రేమ, శాంతి, ఓర్పు ఇవన్నీ ఈ లోకానికి అవసరమైన విలువలు. మీరు చేసే చిన్న పని కూడా పెద్ద ప్రభావం చూపగలదు. ఓ చిన్న చిరునవ్వు, ఓ చిన్న సహాయం, ఓ చిన్న నిర్ణయం కూడా మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపించగలదు. మిగతా వాళ్ళు మిమ్మల్ని గుర్తించకపోయినా గ్రహాలు మీ శ్రమను గమనిస్తున్నాయి. ఓర్పు మీ శక్తి, ప్రార్థన మీ సరించు, ఆశయంపై నమ్మకం మీ నౌక. మీరు ముందుకు సాగాలి. ఎందుకంటే ఈ 4 రోజులు మీకు దివ్య సూచనల వలె మారబోతున్నాయి. ఇది కొత్త ఆరంభానికి పిలుపు. ఇక మీరు వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ఈ 4 రోజులు మీలోని నిజమైన శక్తిని గుర్తించి దాన్ని ప్రకాశింపజేసే 4 వెలుగు కిరణాలు. జలతత్వానికి చెందిన కర్కాటక రాశివారు భావోద్వేగాలు మించినవారు. వీరు ఎప్పుడూ నెమ్మదిగా ఆలోచించి హృదయాన్ని ఆధారంగా చేసుకుని నిర్ణయాలు తీసుకునే స్వభావం కలవారు. వీరు పుట్టే సమయంలో చంద్రుడు ప్రబల స్థానంలో ఉంటాడు. కాబట్టి భావప్రబలత వీరి జీవితం మొత్తం మీద ప్రభావం చూపుతుంది. వీరు తల్లిదండ్రుల పట్ల ఎంతో ప్రేమగా ఉండేవారు. కుటుంబానికి ప్రాముఖ్యత ఇచ్చే గుణం వీరిలో చాలా బలంగా కనిపిస్తుంది.
ఇతరులు బాధపడితే తాము బాధపడినంతగా అనుభవించే దయాగుణం వీరిలో సహజ సిద్ధంగా ఉంటుంది. చిన్న విషయానికే హర్షాతిరేకానికి గురవుతారు. అలాగే చిన్న విషయంలో బాధపడి లోనవుతారు. ఈ రాశివారు ఊహాశక్తి గలవారు, కలలు కనేవారు. ఒక చిన్న విషయాన్ని గొప్పగా ఊహించగల సామర్థ్యం వీరిలో ఉంటుంది. వారిని ఏదైనా పని చేయమంటే వారు తొందరగా ముందుకు రావరు. కానీ ఒక్కసారి మనసు పెట్టి నిర్ణయం తీసుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు విశ్రాంతి తీసుకోరు. వీరి నడవడికే ఒక ప్రత్యేకత ఉంటుంది. నిమిషానికి 4 విధాలుగా ఆలోచించగలవారు కావడంతో వీరు కొన్ని సందర్భాల్లో మిగిలిన వారికి చింత కలిగించే పరిస్థితిని కలిగిస్తారు. పుట్టుకతోనే తల్లిదండ్రుల ఆదరణ ఎక్కువగా పొందే వీరు కుటుంబ పట్ల అత్యంత బాధ్యతగా ఉంటారు. చిన్న వయసులోనే ఇంటి బాధ్యతలను భుజాలపై వేసుకునే వీరు తల్లిదండ్రులకు అండగా నిలబడతారు. వీరి మనసు చాలా బలమైనదే అయినా బయటకు మాత్రం అది కనిపించదు. కర్కాటక రాశివారు ఎవరైనా ఒకసారి తమ మనసులోకి వచ్చేశారంటే వారి కోసమే బతుకుతారు. వారి కోసం ఏదైనా త్యాగానికి కూడా సిద్ధంగా ఉంటారు. అయితే ఎవరి మాటల్ని సులభంగా నమ్మే గుణం కూడా వీరిలో ఎక్కువగానే ఉంటుంది. అందువల్లే కొన్నిసార్లు దోపిడీకి గురయ్యే ప్రమాదం ఉంటుంది. ఈ రాశివారు ఇంటికే పరిమితమయ్యే మనస్తత్వం కలవారు. ఇంటి పని, కుటుంబ జీవితం, పిల్లల సంరక్షణ, కుటుంబ సభ్యుల సంక్షేమం ఇవే వీరి ప్రపంచం. చాలా మందికి అనువైన జీవిత భాగస్వాములు కర్కాటక రాశివారే అవుతారు. వారికి సరైన గుణములున్న జత అయితే ఈ జీవితం సుఖభరితం అవుతుంది. కర్కాటక రాశివారు ప్రేమను వ్యక్తీకరించడంలో నెమ్మదిగా ఉంటారు. కానీ అది ఒకసారి వెలికి తీయగలిగితే శాశ్వత ప్రేమను అందిస్తారు. నమ్మకాన్ని ముఖ్యంగా చూస్తారు. ఒకరు వాళ్లను మోసం చేస్తే లేదా మనసు కలిపి మాట్లాడకపోతే చాలా త్వరగా మనసు పోయి బాధపడతారు. వీరికి జ్ఞాపకాల మీద బలమైన ప్రేమ ఉంటుంది. చిన్న చిన్న జ్ఞాపకాలను కూడా మదిలో నిలుపుకుని జీవించే గుణం వీరిలో కనిపిస్తుంది. పాత ఫోటోలు, పాటలు, అనుభవాలు వీరి జీవితంలో ప్రత్యేక స్థానం పొందుతాయి. వీరు మార్పులను తొందరగా ఆమోదించరు. కొంత సమయం పడుతుంది. వారి నమ్మిన వ్యక్తుల మాటలు వింటారు. కానీ కొత్త వ్యక్తులపై మొదటి చూపులోనే అభిప్రాయం ఏర్పరుచుకుంటారు. కర్కాటక రాశి వారికి నీటి తోడు ఉన్న ప్రాంతాలు ఎంతో అనుకూలంగా ఉంటాయి. సముద్ర తీర ప్రాంతాలు, నదుల పక్కన ఉన్న చోట్లలో వీరు ప్రశాంతంగా జీవించగలరు. వీరి ఆరోగ్యం ఎప్పుడూ భావోద్వేగాలపై ఆధారపడుతుంది. ఒత్తిడిలోకి వెళ్ళినప్పుడు శరీరానికి ప్రభావం పడే అవకాశం ఉంటుంది. మంచి ఆహారం, సరిగ్గా నిద్ర, ప్రేమ పూరిత కుటుంబ వాతావరణం వీరికి ఎంతో అవసరం. ఆర్థికంగా కర్కాటక రాశివారు చాలా జాగ్రత్తగా వ్యయించేవారు. పొదుపు అనే గుణం వీరిలో సహజంగా ఉంటుంది. ఒక్కోసారి అవసరం లేకపోయినా భవిష్యత్తును ఊహించి ఖర్చు చేయకుండా ఆపేసే స్వభావం ఉంటుంది. వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో ఎమోషనల్ బలాన్ని ప్రదర్శించే వీరు సహచరులకు ఆదర్శంగా నిలుస్తారు. నాయకత్వం తీసుకోవడంలో వెనుకాడతారు. కానీ కష్ట సమయంలో అందరికీ అండగా నిలవడంలో వీరే ముందుంటారు.
సాహిత్యం, సంగీతం, కళలు, రచనలు వంటి భావప్రధాన రంగాల్లో వీరు అత్యంత ప్రతిభ చూపగలుగుతారు. రచయితలు, కవులు, చిత్రకారులు, సంగీతకారులు అనే రంగాల్లో కర్కాటక రాశివారు చక్కటి పేరు తెచ్చుకుంటారు. ఇంకా కర్కాటక రాశివారు పిల్లల పట్ల ఉన్న అనురాగం వల్ల మంచి తల్లిదండ్రులుగా ఎదుగుతారు. పిల్లల సంరక్షణ, వారికి సరైన మార్గనిర్దేశం ఇవ్వడం, ఎమోషనల్ బలంగా నిలవడం వంటి అంశాల్లో వీరు ఎంతో నిష్ఠతో ఉంటారు. పిల్లల ప్రతిభను గుర్తించి ప్రోత్సహించడంలో వీరు ముందుంటారు. తల్లిదండ్రులుగా వారిలో నమ్మకాన్ని కలిగించడం, మమకారాన్ని పెంపొందించడం ముఖ్యమైన లక్షణంగా నిలుస్తుంది. ఈ రాశివారు తమ భావాలను ఎప్పుడూ పూర్తిగా బయటపెట్టరు. కొన్నిసార్లు వారు ఎదుర్కొంటున్న సమస్యలను లోపలే దాచేసుకుని మౌనంగా ఉంటారు. అది వారికి మానసిక ఒత్తిడిని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి వారితో ఎక్కువగా మాట్లాడే ప్రయత్నం చేస్తే వారు తమ లోతైన మనసును మెల్లగా బయటపెడతారు. ఇలా ఈ రాశివారు తమ జీవితంలో ఎంతో ప్రేమ, బాధ్యత, భావోద్వేగం కలిగి జీవించేవారు. కుటుంబం, బంధుత్వం, అభిమానం వీరి జీవితానికి పునాది. ఎవరి జీవితమైనా ప్రేమ లేకుండా శూన్యమే. కర్కాటక రాశివారు ఆ ప్రేమను పెంచి, పరిరక్షించి ఇతరుల జీవితాలను వెలుగుతో నింపగలవారు. వీరి జీవితంలో ఒక చిన్న మాట కూడా ఎక్కువ గాయాన్ని కలిగించగలదు. అదే విధంగా ఒక చిన్న ప్రేమ కథ కూడా వీరికి జీవితాంతం గుర్తుండే జ్ఞాపకంగా మిగులుతుంది. నమ్మిన వాళ్ల పట్ల వీరి ప్రేమ అమోఘం. భయపడి వెనకడుగు వేసే వీరు కావచ్చు, కానీ ఒక్కసారి ధైర్యంగా నిలబడగలిగితే ఏ సమస్యనైనా తట్టుకుని ముందుకు సాగగలరని నిరూపిస్తారు. అందుకే కర్కాటక రాశివారు ఓ మృదువైన హృదయం, ఘనమైన బాధ్యతను కలిగి ప్రేమతో నిండిన జీవితం గడిపే మహనీయులు. జూలై 1 ఈరోజు కర్కాటక రాశివారు భావోద్వేగపూరితమైన ఉదయంతో ప్రారంభిస్తారు. చంద్రుడి స్థానం మీ రాశిలో నడుస్తుండటంతో మానసికంగా కొంత ఒత్తిడి అనిపించవచ్చు. పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. చిన్నగా బాధించే సంఘటనలు గుర్తొచ్చి లోనయ్యే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సానుభూతితో మాట్లాడితే మంచి ఫలితాలుంటాయి. అనవసర చర్చల్ని నివారించాలి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో కొత్త బాధ్యతలు రావచ్చు. మీ ప్రతిభను గుర్తించే అవకాశం ఉంది. వాణిజ్య వ్యాపారాలకు తొలినాళ్లలో ఆలస్యం కనిపించినా మధ్యాహ్నానికి లాభదాయకమైన పరిణామాలు చోటు చేసుకోవచ్చు. కొత్త ఒప్పందాలు చర్చల స్థాయిలో ఉండొచ్చు. విద్యార్థులకు చదువు మీద ఫోకస్ పెంచుకోవాల్సిన సమయం. నిర్లక్ష్యం చేస్తే తరువాత వృద్ధి నిరోధితమవుతుంది. ఆరోగ్యపరంగా ఈరోజు జీర్ణ సంబంధిత సమస్యలు, ఒత్తిడితో తలనొప్పులు బాధించవచ్చు. పౌష్టికాహారం తీసుకోవడం, తగిన విశ్రాంతి అవసరం. ప్రేమ విషయాల్లో నిశ్చితమైన నిర్ణయాలు తీసుకోవద్దు. అవి భావోద్వేగాల ఆధారంగా ఉండవచ్చు. నేస్తమిత్రులతో జరిగిన పాత మనస్పర్ధలు తొలగించే ప్రయత్నం చేయాలి. శుభముహూర్తాలు తక్కువగా ఉండడం వల్ల పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. ఆదాయ వ్యయాలను సమతుల్యంలో ఉంచేందుకు వ్యయంపై నియంత్రణ అవసరం. ఇంటి పెద్దల సూచనలు పాటించండి. వారి అనుభవం మీకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈరోజు ఏ పనినైనా ఆలస్యం కాకుండా పూర్తి చేయడం మంచిది. శత్రు ప్రజ్ఞత కూడా కొంత పెరుగుతుండవచ్చు. కావున జాగ్రత్తగా వ్యవహరించండి. పొరుగువారితో సహకారం పొందండి. ధన సంబంధ విషయాల్లో కుటుంబ సభ్యుల సలహా తీసుకోండి.
వాహనయానం చేస్తే జాగ్రత్తగా ఉండాలి. పత్రాల విషయంలో అసౌకర్యం ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. శివ పూజ చేయడం మంచిదైన ఫలితాలను అందిస్తుంది. మంగళదోష నివారణకు హనుమాన్ చాలీసా పఠించడం ఉత్తమం. చిన్నపాటి సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మీ పేరును మరింతగా ప్రజలలో పొందుతారు. మీకు నమ్మకంగా ఉండే వ్యక్తి ఈ రోజు మీకు శక్తినివ్వగలడు. మరెవరి మీద ఆధారపడకుండా స్వయం శక్తిని నమ్మండి. ఇవాళ మీరు తీసుకునే ఓ చిన్న నిర్ణయం రేపు మీరు ఎదుగుదలకు బీజం వేస్తుంది. అందుకే ఓపిక, అవగాహనతో నడవాలి. జూలై 2 ఈ రోజు మీకు అంతరంగికమైన ప్రశాంతతను తీసుకురావడమే కాక కొన్ని విషయాల్లో అవగాహన పెరిగే రోజు. ఉదయం నుంచి మానసికంగా సంతోషంగా అనిపిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి శుభవార్తలు వినబడే సూచనలు ఉన్నాయి. కర్కాటక రాశి వారికి చంద్రబలంతో పాటు బుధుడు అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారాలలో చురుకుదనంతో ముందుకు వెళ్లే అవకాశం. ఇంట్లో ఉన్న యువతకు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఇంటర్వ్యూలు, ఫోన్ కాల్స్, రిక్రూట్మెంట్ మాదిరి విషయాలు ఎదురయ్యే అవకాశం. ఉద్యోగస్తులకు పై అధికారులు మెచ్చే పనితీరు ఉంటే మెరుగైన స్థానం అందుతుంది. ఉద్యోగ మార్పు ఆలోచనలున్న వారికి ఈ రోజు ఫోకస్ చేసిన మంచిది. చిన్న వ్యాపారులైతే కొన్ని కొత్త కస్టమర్లు రావడం ద్వారా ఆనందం కలుగుతుంది. ఆకస్మికంగా వచ్చిన లాభం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది గాని నీటి గురించి జాగ్రత్త అవసరం. డీహైడ్రేషన్ మాదిరిగా సమస్యలు రావచ్చు. స్నేహితుల కలయిక, సామూహిక పనులలో పాల్గొనడం వల్ల మానసిక ఆనందం కలుగుతుంది. ప్రేమ సంబంధాల్లో మరింత నమ్మకం పెరగడం వల్ల సంబంధం బలపడుతుంది. ఒక్కో మాటను శ్రద్ధగా మాట్లాడాలి. చిన్న అపార్థం పెద్ద గొడవకు దారి తీయొచ్చు. వాహనాలను జాగ్రత్తగా నడపాలి. దూర ప్రయాణాలకు అనుకూలం కాదు. ఆర్థిక వ్యవహారాల్లో స్పష్టత అవసరం. పాత బాకీలను వసూలు చేసేందుకు అనుకూల పరిస్థితి. ఇంటి పెద్దల ఆశీర్వాదంతో పనులు త్వరగా పూర్తవుతాయి. ఈరోజు చేపట్టే పుణ్యకార్యం మీ భవిష్యత్తుకి మార్గం చూపుతుంది. గురువుగారి ఆశీస్సులు తీసుకోవడం ద్వారా మీ పనులకు ఓతం లభిస్తుంది. ఇంటి శుభకార్యాలపై చర్చలు ప్రారంభమవచ్చు. మీ భావోద్వేగాలు బలంగా ఉన్నా వాటిపై నియంత్రణ సాధించడం చాలా అవసరం. సాయంత్రానికి మీరు ఎంతో సంతృప్తిగా అనిపించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. శుభవార్తను కుటుంబానికి చెప్పే అవకాశం. ఈరోజు చేసే ధ్యానం, ప్రార్థనలు చాలా ఫలప్రదమవుతాయి. లక్ష్మీదేవిని పూజిస్తే ఆశించిన ఫలితం పొందవచ్చు. పూర్వవాసనల బలం ఈరోజు మీకు మంచి దారిని చూపుతుంది. జూలై 3 ఈరోజు కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మికత కలిసి రావడం ద్వారా మానసికంగా ప్రశాంతత లభించనుంది. గురుగ్రహ ప్రభావం అధికంగా ఉండటం వలన దైవానుగ్రహంతో పని ఫలితం వస్తుంది. మీ ప్రయత్నాలకు, కృషికి తగిన గుర్తింపు లభించే రోజు. ఉదయం లేచి స్నానం చేసి విశ్రాంతిగా ప్రార్థన చేస్తే మిగతా రోజు మీకు జ్ఞానప్రభ తోడుగా ఉంటుంది. కార్యాలలో ఏకాగ్రత పెరిగే పనితీరు మెరుగవుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ గురించి పైవారి నుండి సమాచారం వచ్చే సూచనలు. విదేశీ పనులపై దృష్టి పెట్టేవారికి అనుకూల సమాచారం లభించవచ్చు. విద్యార్థులకు పాత డౌట్స్ క్లియర్ అవుతూ మోటివేషన్ లభించే రోజు. వ్యాపార సంబంధమైన పాత లాభనష్టాలపై సమీక్ష చేసి ముందుకెళ్లడం అవసరం.
ఈ రోజు కొత్త పెట్టుబడులు ప్రారంభించవచ్చు, కానీ ధనం ఖర్చు చేసే ముందు పక్కాగా ఆలోచించాలి. ఆరోగ్యపరంగా నిద్రలేమి, ఒత్తిడికి సంబంధించి సమస్యలు తలెత్తవచ్చు. మానసికంగా రిలాక్స్ అయ్యేందుకు ధ్యానం, ప్రాణాయామం శ్రేయస్కరం. ప్రేమ విషయాల్లో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. అది జీవితాన్ని మార్చే స్థాయిలో ఉండొచ్చు. మిత్రుల మాటలపై పూర్తిగా ఆధారపడకుండా మీరు స్వంతంగా పరిశీలించడం అవసరం. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. హనుమంతుడిని పూజించడం ద్వారా శక్తి, ధైర్యం లభిస్తుంది. పాతకాలపు సమస్యలు ఇప్పుడు కొంత కొంతగా పరిష్కార దశకు చేరుకుంటాయి. మీ చుట్టూ ఉన్నవారు ఈరోజు మీ పట్ల ఆకర్షితులవుతారు. అందుకే మీ మాటలు చాలా బాధ్యతతో ఉండాలి. మీ చేతుల్లోకి కొత్త బాధ్యతలు రావడం వల్ల స్థిరత పెరుగుతుంది. గురుదక్షిణగా ఎవరికైనా సహాయం చేస్తే దాని ఫలితం బాగుంటుంది. ఈ రోజు మీరు చేసే ప్రయత్నాలు మీ జీవితానికే మలుపు తిప్పేలా ఉంటాయి. కనుక జాగ్రత్తగా ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ రోజు మీరు ఎదుర్కొనే వ్యక్తి చెప్పిన మాటలు మీ జీవిత మార్గాన్ని మార్చగలవు. ఓర్పు, వినయంతో వ్యవహరించండి. విజయం మీదే కష్టాల మధ్య ఆశ కనిపించినా అది ఒక్క చిరునవ్వుతో ప్రారంభమవుతుంది. మీరు ఈనాటి నుంచి ఎదుర్కోబోయే 4 రోజులు అనుభవాల్ని శక్తిగా మార్చే రోజులు. ఎన్నో రోజులుగా మదిలో కొట్టుకుంటున్న ఆ ప్రశ్నకి ఈ రోజు సమాధానం లభించవచ్చు. చూశారు కదండి. ఈ వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి.